అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు ఋణభారం. రచన డి కామేశ్వరి గారు. రెండు వేల ఎనిమిదిలో ఈ కథ ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆఫీస్ నుంచి రాగానే కాఫీ కప్పుతో పాటు ఒక ఇన్లాండ్ లెటర్ తెచ్చి నా ముందు పడేసింది విసురుగా మావిడ. ఆవిడ విసురు చూడగానే రాసింది ఎవరో తెలిసినా? ఎవరి దగ్గర నుంచి ఉత్తరం అన్నా యథాలాపంగా అన్నట్టు. ఇంకెవరు, మీ ప్రియమైన అక్కగారి నుంచి మరో తాకీదు పాతిక వేలకి. ఇక్కడ డబ్బులు చెట్లు ఉన్నాయనుకుంటుందో పాతరలు ఉన్నాయనుకుంటుందో ఆవిడ. అయినా ఆవిడనని ఏం లాభం, ఇచ్చేవాడు ఉంటే అడిగేవాళ్ళదేమిటి పాపం. రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. కాఫీ తాగి తాపీగా ఉత్తరం తీశా. పద్మకి పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయికి బ్యాంకులో పని. పిల్ల నచ్చింది. పాతిక వేలు అడిగారు కట్నం అయితేనే లాంఛనాలైతేనే. మరో పాతిక వేలైనా లేందే పెళ్లి కాదు కదా. పాతిక వేలు నీవు సర్దు, మిగతా ఏదో తంటాలు నేను పడతాను. దీని పెళ్ళి అయిపోతే నా బాధ్యతలు తీరిపోతాయి. ఇక నిన్ను ఇబ్బంది పెట్టే ప్రసక్తే ఉండదు. ఎలాగో ఏ లోనో పెట్టి నాకు ఈ సాయం చెయ్యాలి అని రాసింది. మా ఆవిడకే కాదు నాకు కూడా చిరాకు అనిపించింది ఆ ఉత్తరం. నేనెక్కడి నుంచి తీసుకొస్తాను? ఇప్పటికి మూడు సార్లు మూడు పాతికలు అయ్యాయి. లోను మాత్రం ఎంతకని ఇస్తారు ఆఫీస్ వాళ్ళు? ఇచ్చిన ఆ లోన్లు తీర్చడంలోనే నా బ్రతుకు వెళ్ళమారేటట్టుంది. ఈసారి ఇంకా నా వల్ల కాదు అని రాసేయాలి. అక్కయ్య నా కోసం తన జీవితం దారపోసింది. తల్లిలా పెంచింది. తల్లిలా ఏమిటి, తల్లి అయి పెంచింది. కనగానే అమ్మని పోగొట్టుకుని రెండేళ్లైనా నిండకముందే తండ్రిని పోగొట్టుకున్న తనకి తల్లి తండ్రి అక్క బావ అయి పెంచారు. అక్కకి తనకి పన్నెండేళ్ల తేడా. అక్క తర్వాత రెండు కాన్పులైనా పిల్లలు దక్కలేదుట అమ్మకి. ఆఖరణ తను పుట్టే వేళకి అక్కకి పన్నెండేళ్లు. పన్నెండేళ్ల పిల్ల సాయంతో తండ్రి తనని పెంచుకుంటూ ఉంటే ఆ తండ్రి లేకుండా పదమూడేళ్లకే ఓ స్కూల్ మాస్టర్కిచ్చి పెళ్లి చేసి బాధ్యత దులిపేసుకున్నాడు. ఆవు వెంట దూడలాగా అక్క వెంట తాను వెళ్లే షరతు పెట్టాడు పెళ్లికి ముందే మేనమామ. అంచేత తన బాధ్యత అక్కది బావది అయింది. తన బాధ్యతని వాళ్ళెప్పుడూ పాపం నిర్లక్ష్యం చేయనే లేదు. పెళ్ళైన మూడేళ్లకి అక్కకి పెద్ద కూతురు పుట్టే వరకు ఆ ఇంటి మొదటి బిడ్డ తనే అని అనుకున్నారు ఇద్దరు. కలో గంజో వాళ్లతో పాటే వీలున్నంత వరకు చదివించారు. పల్లెలో ఉన్న రెండెకరాలు తన ఎంకాం చదివించడానికే సరిపోయింది. బ్యాంకు పరీక్షలు రాసి బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకున్నాడు. మంచి సంబంధం చూసి పెళ్లి చేసి వాళ్ళ బాధ్యత తీర్చుకున్నారు.
తను పెద్దయ్యే వేళకి అక్కకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు పుట్టాడు. ఇద్దరు కూతుళ్ళ తర్వాత కొడుకు. కొడుక్కి సరిగ్గా చదువు అబ్బలేదు. కూతుళ్ళని ఇంటర్ దాకా చదివించి మాన్పించింది. అంతకంటే చదివిస్తే మొగుళ్ళని తేవద్దు అంటూ. తను ఉద్యోగంలో చేరిన ఏడాదికి అక్క పెద్ద కూతురు పెళ్ళేడుకొచ్చింది. అక్క బావలకైతే మనసులో చాలా ఉండేది కూతుర్ని తనకిచ్చి చెయ్యాలని. కానీ చిన్నప్పటి నుంచి చేతులతో ఎత్తుకుని ఆడించిన పిల్లని అన్నలా తప్ప దాన్ని మరోలా చూడలేదెప్పుడు. నా చెల్లెలే అనుకున్నాడే తప్ప మేన కోడలు అని అనుకోలేదు. భార్యగా చూడడం నా వల్ల కాదని చెప్తే కోపమే వచ్చింది. అక్క బావ అలిగారు. వాళ్ళిద్దరి కోపం పోగొట్టి శారద పెళ్ళి నా బాధ్యత అని, పెళ్లి ఖర్చు నాది అని చెప్పి వాళ్ళను ఒప్పించేసరికి తాతలు దిగొచ్చారు. ఈలోగా నాకు పెళ్లి జరగడం, అప్పుడు అప్పుడు కాస్త నాకు ఖర్చు వదలక తప్పలేదు. ఈలోగా బావగారు రిటైర్ అయ్యారట. ఇంట్లో అరడజను ట్యూషన్లు, పెన్షన్తో ఏదో విధంగా వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. రెండో పిల్ల పెళ్లికి కట్నం మాట దేవుడెరుగు. పెళ్లి ఖర్చులకి ఒక పదివేలన్నా లేని పరిస్థితి వచ్చి పడింది. అప్పుడు అక్కయ్య పాతిక వేలు అడిగితే మరోసారి కాదనలేని స్థితి. ఇంట్లో సుగుణ సాధింపు. ఎంత పెంచి పెద్ద చేసినా ఇలా తన దగ్గర వేలున్నట్టు ఇలా అక్కయ్య అడగడం తనకి మనసులో చిరాగ్గా అనిపించినా గట్టిగా కాదనలేకపోయాడు. అక్కయ్యను ఆ పరిస్థితుల్లో ఆదుకునే వాళ్ళెవరూ లేరని అర్థం చేసుకుని మళ్ళీ ప్రావిడెంట్ ఫండ్లోంచి అప్పు తీసుకున్నాడు. మొత్తానికి కూతుర్లు ఇద్దరు పెళ్లి చేసింది. ఈలోగా కొడుకు ఇంటర్ రెండుసార్లు తప్పి ఇంకా చదవనని, డబ్బిస్తే ఏదైనా బిజినెస్ చేస్తామని కూర్చున్నాడు. ఈసారి సుగుణకే కాదు నాకు కూడా చిరాకు కోపం వచ్చింది. ఏమిటి అక్కయ్య ఉద్దేశం? తన దగ్గరే డబ్బు చెట్టుందని అడుగుతోందా? ఇంటి మీద అప్పు తెచ్చుకోమనండి. ఇక్కడెవరు రాసులు పోసుకొని కూర్చోలేదని ఖచ్చితంగా రాయండి. పంపిస్తే మాత్రం ఊరుకోను. పిల్లల స్కూల్ ఫీజులు అవి ఎంతెంత అవుతున్నాయో తెలీదా మీకు? మీరు తెచ్చిన అప్పులకే నెల నెలకి రెండు వేలు జీతం కట్ అవుతుందని మర్చిపోకండి. సుగుణ చాలా తీవ్రంగా అయిష్టత తెలియజేసేసింది. నిజమే, ఇంటి మీద అప్పు తీసుకోవచ్చుగా, తనకెందుకు తట్టలేదు ఈ ఆలోచన? ఎంత పాతిల్లైనా పెంకుటిల్లైనా ఒక పాతిక వేలు ఎందుకు ఇవ్వరు అప్పు అని అనిపించి ఆ మాటే రాశాను. తన ఆసక్తత తెలియజేస్తూ ఇంటి మీద అప్పు తెచ్చుకోమని సలహా రాశాను. ఎలా తెచ్చుకోవచ్చో బ్యాంకు ప్రొసీజరు, అప్లికేషన్ ఫారంలు అన్నీ పంపి సలహా ఇస్తూ చేతులు దులిపేసుకున్నాను. అప్పు దొరక్కపోతే ఆ ఇల్లు అమ్మి పారేయని ఉచిత సలహా ఇచ్చాను. అక్కయ్య దగ్గర నుంచి వన్ నెల రోజులు ఏం ఉత్తరం రాలేదు. నెల తర్వాత శుభలేఖ పెళ్ళికి రా అంటూ ఉత్తరం వచ్చింది.
పెళ్ళి అయిందనిపించినట్టు జరిగింది. అక్క బావ బాధ్యతలు తీరిపోయినందుకు ఆనందం కలిగింది. డబ్బు మాట అక్క ఏమీ ఎత్తలేదు. తనెత్తనప్పుడు నేనెందుకు కెలకడమని డబ్బివ్వనప్పుడు అని ఊరుకున్నాను. అలా అని అక్కయ్య కోపం తెచ్చుకున్నట్టే కనపడలేదు. కొడుకు చేత జిరాక్స్ మిషన్ పెట్టించింది. వాళ్ళ జీవితాలకి ఇంకా డోకా లేదు అని అనిపించి నిశ్చింత కలిగింది. రెండేళ్లు గడిచాయి. నా సంసార బాధ్యతలు, ట్రాన్స్ఫర్లు, అక్కయ్యను కలవడమే కుదరలేదు. అక్కయ్యకి షుగరు, బీపీలు వచ్చాయి. మనిషి నీరసించింది. ఆరోగ్యం సరిగ్గా లేదని బావగారి దగ్గర నుంచి ఉత్తరం వస్తే ఈ మాట పిల్లలకు సెలవు వచ్చినప్పుడు వెళ్దాము అని అనుకున్నాను. కానీ ఈలోగానే బావగారి నుంచి ఫోన్. అక్కయ్య పరిస్థితి బాగా లేకపోతే ఆసుపత్రిలో జాయిన్ చేసినట్టు, అక్కయ్య చూడాలని ఉంది అన్నట్టు అంటోందని రమ్మని రాశారు. రెండు రోజులు సెలవు పెట్టి వెళ్ళాలనే లోపలే అక్కయ్య పోయినట్టు ఫోను. ఆఖరి చూపులకి నోచుకోకపోయినందుకు బాధపడుతూ బయలుదేరాను. కర్మకాండ పూర్తయ్యాక బావగారు ఓ పెద్ద దళసరి కవరు చేతికిచ్చి చదువు అన్నారు. ఏంటి చదువు, నీకే తెలుస్తుంది. నీకు ఉత్తరం రాసి పంపేలోగానే ఆసుపత్రి పాలైంది. పిలిచి మాట్లాడాలనుకుంది. ఉత్తరం విప్పాను. తమ్ముడు, నీవు తమ్ముడువైనా నిన్నెప్పుడు కొడుగ్గానే భావించాను. రెండేళ్ల వయసు నుంచి కన్నతల్లిలాగానే సాకాను. పెంచిన ప్రేమ గొప్పది నాయనా. నీవు బాగుండాలి, చల్లగా ఉండాలనే నేనెప్పుడు కోరుకుంటున్నాను. నాన్న బ్రతికుండక చనిపోయే ముందు తల్లివి నీవే వాడిని ఓ దరికి చేర్చాలి. నీవే వాడికి అమ్మవి. ఉన్న రెండెకరాల్లో ఓ ఎకరం వాడి చదువుకి, రెండో ఎకరం నీ పెళ్ళికి అమ్మి ఖర్చు పెట్టండి. ఈ పాత కొంపకి ఎంతొస్తే అంత ఇద్దరు చెరిసగం తీసుకోండి. ఆడపిల్లవైనా సగభాగం నీది, వాడి భారం నీది అంటూ కన్నుమూశారు. యాక్సిడెంట్లో పోవడంతో విల్లు రాసే టైం లేక ఆఖరు క్షణాల్లో చెప్పిన మాటలవి. నేనేనాడు ఆస్తి ప్రస్తావన నీ దగ్గర తేనే లేదు. నా పెళ్ళి రామయ్య చేశాడు కాబట్టి ఎకరం భూమి అమ్మలేదు. నిన్ను బీకాంతో ఆపేద్దామంటే ఏం ఉద్యోగాలు వస్తాయి గుమాస్తా తప్ప ఎంకామ్ చదువుతానంటే ఆ రెండు ఎకరాలు అమ్మి నీ చదువుకే ఖర్చు పెట్టాను. ఆ రోజు మీ బావగారు అందులో సగం మంది కదా అనైనా అనలేదు. నా డబ్బు నీకోసం ఎందుకు ఖర్చు చేయడం అని నేను అనుకోలేదు. అప్పటికి నాకు నలుగురు పిల్లలున్నారు. డబ్బుంటే చేదు కాదు నాకు. కానీ నీవు బాగుపడాలి, పైకి రావాలన్నదే నా ఆలోచన. నాకేదైనా అవసరం వస్తే నా పెద్ద కొడుగ్గా నువ్వు ఆదుకుంటావన్న ఆలోచన నాది.
ఈ ఇంటి ప్రసక్తి నేను నీ దగ్గర తేలేదు. ఎందుకంటే ఒకటి నా స్వార్థం, రెండు నీకు తెలిస్తే ఈ పాత కొంప అమ్మేసి పంచుకుందామంటావేమోనని. ఉండేందుకు మాకు కొంపైనా ఉండదు అన్నది నా స్వార్థం. ఇది అమ్మితే ఎంతొస్తుంది? ఇద్దరూ పంచుకుంటే వచ్చేదెంత చూద్దాం. అవసరం వచ్చినప్పుడు నీకు చెప్పొచ్చులే అని నీ దగ్గర అనకపోబట్టి ఈనాడు ఈ కొంప మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతోంది. ఈ ఇల్లు నాన్నది అని నీకు తెలియదు కాబట్టి మిగిలింది ఇల్లు మాదే అని అనుకున్నావు. అందుకే నేను డబ్బు కోసం రాసినప్పుడల్లా ఇంటి మీద అప్పు తెచ్చుకోండి, అమ్ముకోండి అంటూ ఆఖరిసారి కోపంగా రాశావు. నాయనా, నీకు నాకు రక్త సంబంధం గనక నా మీద అభిమానం ఉండొచ్చు. నేను అడిగినప్పుడల్లా ముల్లె దాచిపెట్టినట్టు అడుగుతుందేమిటి ఈవిడ అని మీ ఆవిడ అనుకునే ఉంటుంది. బాబు భాస్కర్, నిన్నంత స్వతంత్రంగా డబ్బు సర్దమని ఎందుకు అడిగాను అనుకున్నావు? నిన్ను పెంచినందుకు ఛార్జీలు వసూలు చెయ్యాలని కాదు. ఆస్తిలో సగం హక్కు నాన్న ఇచ్చారు కనుక సాయంగా నీ దగ్గర తీసుకున్న డబ్బు ఇల్లు అమ్ముకున్నప్పుడు ఇచ్చి పుచ్చుకోవడాలలో సర్దుబాటు చేసుకోవచ్చులే అని అనుకున్నాను. అదే ఆలోచనతో ఉన్నాను. ఆ స్వాతంత్రం నాకు ఇచ్చింది. ఈ ఇల్లు నీది, నీకు వాటా ఉంది అని తెలిస్తే నిన్ను అడిగినప్పుడు అమ్మి పారేయ్ ఈ డొక్కు కుంప అనేవాడివి. అమ్మితే ఏనాడో ఆ డబ్బు హారతి కర్పూరంలాగా అయ్యేది. అందుకే ఈ విషయం దాచాను. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ల సంస్కృతి వచ్చాక మన అదృష్టం పండింది. ఈ ఏడు వందల యాభై గజాల స్థలంలో ఫ్లాట్లు కడతానని ఎవరో బిల్డర్ వచ్చారు. మొత్తం పన్నెండు కట్టి మనిద్దరికీ చెరు రెండు ఫ్లాట్లు ఇచ్చి చెరో లక్ష ఇస్తా అన్నాడు. మిగతావి అతను అమ్ముకుంటాడు. ఇల్లు అమ్మకూడదని దాచినందువల్ల మనం ఈనాడు ఇంత ఆస్తి చేసుకోగలిగాం. తమ్ముడు, నేను కావాలంటే నిన్ను అన్యాయం చేయొచ్చు. ఈ ఇల్లు నాదన్నా తెలిసిన మామయ్య ఎప్పుడో పోయాడు. దస్తావేజులు నా పేరు మీదే ఉన్నాయి. నీ చిన్నప్పుడే నా ఎకరం పొలం బదులు ఇచ్చినట్టు మార్పించుకోను వచ్చు. చెయ్యాలంటే మోసం చేయొచ్చు. కానీ నేను తల్లిని రా నీకు. ఏ తల్లి బిడ్డకు అన్యాయం చేయదు. నీవు ఆఖరిసారి డబ్బు అడిగినప్పుడు చాలా పరుషంగా రాశావు. మనసుకి కష్టం అనిపించింది. నీ దగ్గర తీసుకున్న మొత్తం డబ్బు బిల్డర్ ఇచ్చే క్యాష్లో నీకు ఇచ్చేస్తాను. నీ రెండు అపార్ట్మెంట్లు, నీ ఇల్లు ఉంచుకున్నా అమ్ముకున్నా నీ ఇష్టం. ఈ విషయాలు మాట్లాడాలి. నా ఆరోగ్యం సరిగ్గా లేదు. ఒకసారి వచ్చి సంతకాలు చేసి నీవు బిల్డర్తో మాట్లాడుకో. అక్కయ్య. అక్కయ్య పోయినప్పుడు కంటే ఉత్తరం చదువుతుంటే కన్నీళ్లు చెంపలంబడి జారి కళ్ళు చదవలేకపోయాయి ఉత్తరాన్ని.
మీ అక్క ఎప్పుడు వాడుకో ఇల్లుండాలండి. ఈ ఇల్లు కాస్త ఇప్పుడు అమ్మేస్తే ఏమొస్తుంది, ధరలు పెరిగాక చూద్దాం అనేది. ఎప్పుడూ డబ్బు అవసరం వచ్చి నేను అమ్మేద్దామంటే ఆవిడది తల్లి మనసయ్యా, నీవు విసుక్కున్నా నిన్ను అడగడానికి ఆవిడ ఏనాడు మొహమాట పడలేదు. కొడుకును అడగడానికి నాకేం సిగ్గు అనేది బావ కళ్ళు తుడుచుకుంటూ అన్నారు. ఉత్తరం కాగితాలు పట్టుకొని గదిలోకెళ్ళి సుగుణం మీద విసిరేసి మంచానికి అడ్డంగా పడ్డాను. కన్నీళ్లతో తలగడ తడిసిపోసాగింది. అక్కయ్య ఋణభారం తీర్చలేదు, పెంచిపోయింది అని అనిపించింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, తప్పకుండా వినండి. రాజహంస పూర్తి నవలని మెంబర్షిప్లో పెట్టాను. ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. తప్పకుండా మెంబర్షిప్లో లాగిన్ అయి పూర్తి నవలలని విని ఆనందించండి. Thank you very much my dear friends.